హాయ్ అండి, welcome to Sandhya collection. మన కలెక్షన్ లో వచ్చేసి ఇగో ఇప్పుడైతే ఒక చిన్న పార్సల్ అయితే వచ్చేసిందండి. ఇది వచ్చేసి మీకు ఓపెన్ చేసి ఏమేమి sarees ఉన్నాయో చూపిస్తాను. కలెక్షన్ వచ్చేసి చాలా బాగుంటుంది, కొత్త కలెక్షన్ ఇది. మనకి మళ్ళీ దీపాలు స్టార్ట్ అయ్యింది కదా, దీపాల పండగ కానీ కొన్ని అయితే మామూలుగా కొంచెం స్టాక్ అయితే వేయించిన, ఇంకా వస్తుంది స్టాక్, మనకు పెద్ద స్టాక్ వస్తుంది. ఇది కొంచెమే వేయించిన స్టాక్ వచ్చేసి. మోడల్ అయితే చాలా బాగుందండి ఇది, అందుకని అయిపోతుంది ఏమన్నా వేయించిన, ప్రస్తుతానికి కొంచెం వేయించిన. ఇది వచ్చేసి చాలా బాగుందండి. sarees అయితే ఇట్లా ఇలా వచ్చేస్తుంది. కలెక్షన్ అయితే బాగుంటుంది. ఇది న్యూ కలెక్షన్ అండి, చాలా బాగుంది మోడల్ అని ఇచ్చిన. మీకు నేను saree ఓపెన్ చేసి మీకు నేను చూపిస్తాను, మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇలా అయితే వచ్చేస్తుందండి, చూడండి, చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేసి. ఇలా వచ్చేస్తుందండి మోడల్ అయితే మీకు. ఇది నేను క్లియర్ గా మీకు ఒక వీడియో పెడతాను మళ్ళీ చేసి. ఇదైతే ఫాస్ట్ గా అయిపోతుందండి స్టాక్ వచ్చేసి. ఇది మనకు వచ్చేసి పట్టు స్టైల్లో ఇలా వేయించా అండి. కలెక్షన్ అయితే సూపర్ ఉంటుంది. ఇదైతే తొందర ఫాస్ట్ గా అయిపోతుంది చూడండి. అవైలబుల్ ఉంది స్టాక్ వచ్చేసి. ఇప్పుడు ఇప్పుడు కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. నేను పెడతా, వీడియో పెడతా, పం- మీకు వీడియో తీసి పం- పంపిస్తాను నేను, చూడండి. ఇంతవరకు. సరేనండి మరి, బాయ్ మరి.